CelebiAviation India clarity, తుర్కియేతో సంబంధాలే లేవు. భారతదేశంలో సేవలు అందిస్తున్న సెలబీ ఏవియేషన్ ఇండియా కీలక ప్రకటన చేసింది. తమ సంస్థ తుర్కియేకి చెందినది కాదని, తుర్కిష్ అధ్యక్షుడు ఎర్డోగాన్ కుటుంబంతో ఎలాంటి సంబంధాలు లేవని స్పష్టం చేసింది. పాకిస్తాన్కు తుర్కియే మద్దతు ఇస్తోందన్న కారణంతో భారత్లో ఆ దేశ ఉత్పత్తులు, సంస్థలను బహిష్కరించాలన్న డిమాండ్లు వెల్లువెత్తిన నేపథ్యంలో ఈ ప్రకటన వచ్చింది. ఈ నేపథ్యంలో సెలబీ సంస్థ అనుమతులను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసిందన్న వార్తలు కూడా వచ్చాయి. ఈ వార్తలపై స్పందించిన సెలబీ సంస్థ, మాకు ఎర్డోగాన్ కుటుంబంకు ఎలాంటి ఆర్థిక లేదా నిర్వహణ సంబంధాలు లేవు. ఎర్డోగాన్ కుమార్తె మా బాస్ అని వచ్చిన వార్తలు పూర్తిగా తప్పుడు వాస్తవాలు. మాది తుర్కియే సంస్థ కూడా కాదు అని తెలిపింది. సెలబీ సంస్థ ఇప్పటికే దేశవ్యాప్తంగా విమానాశ్రయాల్లో గ్రౌండ్ హ్యాండ్లింగ్, కార్గో సేవలు అందిస్తోంది. తమ కార్యకలాపాలు భారత చట్టాలకు లోబడి కొనసాగుతున్నాయని సంస్థ స్పష్టం చేసింది. ప్రస్తుతం వస్తున్న అనుమానాలు, వార్తల నేపథ్యంలో తమ కార్యకలాపాలకు ఆటంకం రాకుండా చూసేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలిపింది. అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు అధికారిక ప్రకటన మాత్రం వెలువడలేదు.